హైదరాబాద్ LB నగర్లోని మన్సూరాబాద్ డివిజన్లో హనుమాన్ శోభాయాత్రను MLA సుధీర్ రెడ్డి దంపతులు ఘనంగా నిర్వహించారు. వనస్థలిపురంలోని లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలోనూ ప్రత్యేక పూజలు నిర్వహించి యాత్రను ప్రారంభించారు. డీజే పాటలు, కోలాటాలు, డప్పు వాయిద్యాల నడుమ ఆడి పాడి ర్యాలీని కొనసాగించారు. ఆలయం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ గురుద్వారా నుంచి రైతు బజార్ మీదుగా తిరిగి లక్ష్మీ గణపతి ఆలయం వద్దకు చేరుకుంది. జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున చేసిన భక్తుల నినాదాలు స్థానికులను పులకరింపజేశాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని ఆలయ కమిటీ చైర్మన్ తెలిపారు.